క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలకు ఆనందము, సంతోషము, సమాధానము, సమృద్ధి, విముక్తి, ఇంకా అనేకం ఆశీర్వాదాలను అనుగ్రహిస్తానని చెప్పేసినప్పుడు యెషయా ప్రవక్త తెలియజేస్తూ ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోతాయి అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు సీయోనునకు తిరిగి వచ్చేదరంట, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చేదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ బాధతో నిట్టూర్పులు విడుస్తున్నావో, నీవు ఏ విషయంలో దుఃఖపడుతున్నావో, అయితే అవి ఎగిరిపోవును అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీ దుఃఖము నీ నిట్టూర్పు ఎగిరిపోవును. యేసయ్య నామంలో వాటిని ఎదిరించేసి నీకున్న సమస్యను కానీ, నీకున్న దుఃఖాన్ని కానీ, నీకున్న వేదనను కానీ, ఏదైనా సరే వాటిని దేవుని పేరిట గద్దించేసి మొత్తము ఎగిరిపోతాయి. దేవునికి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును అని చెప్పేసి. కాబట్టి ప్రియులారా, దే దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవాలి అంటే ముందుగా మనం చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. అవి కానీ మనము చేసినట్టయితే దేవుడు మన దుఃఖాన్ని కొట్టివేస్తాడు, మన నిట్టూర్పును కొట్టివేస్తాడు, మన బాధను, వేదనను, శోధనను, మనం దేనికోసమైతే బాధపడుతున్నామో, ఎందుకు మనకి ఈ సమస్యలన్నీ వస్తున్నాయో వాటన్నిటిని కూడా కొట్టివేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనంలో ఒక మాట వ్రాయబడింది. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి నీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్టయితే దేవుడు మన దుఃఖాన్ని నిట్టూర్పును కొట్టివేయాలి అంటే మనం చేయాల్సినటువంటి పని మొదటిగా ఏంటి అంటే దేవుని సన్నిధిని ప్రేమించాలి. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తే ఇక్కడ హన్నా మనకు కనిపిస్తూ ఉంది. ఈ హన్నాకు కలిగినటువంటి కొరత ఏంటో తెలుసు, మనందరం కూడా అనేక సార్లు చదువుతూ ఉన్నాం. అయితే హన్నాకు కలిగినటువంటి కొరత ఏంటి అంటే ఆమెకు పిల్లలు కలగకపోవటం. అయితే ఆమె దేవుని మందిరానికి వచ్చి బహుగా బాధపడుతూ ప్రార్థన చేస్తూ ఉంది. ఈ ఆమె ఎంతో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంది. నీ సేవకురాలైనటువంటి నన్ను మరువకుండా జ్ఞాపకం చేసుకో, నాకు వచ్చినటువంటి శ్రమను మీరు చూడండి, నాకు మగపిల్లను దయచేయండి అని చెప్పేసి తన హృదయాన్నంతా కూడా దేవుని సన్నిధిలో కృమ్మరించింది. అంటే ఆమె దేవుని సన్నిధిని ప్రేమించింది. మనం కూడా మనకు వచ్చినటువంటి శోధనలను బట్టి మనం ఇంట్లో కూర్చొని లేదంటే ఇతరులకు చెప్పుకుంటూ మనం బాధపడుతూ ఉంటే అది కరెక్ట్ అయినటువంటి విషయం కానే కాదు. ఎందుకంటే మనకు వచ్చినటువంటి శ్రమలను చూసి మనము దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో దేవునికి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. ఇప్పుడు హన్నా చేసింది అంటే అదే పని. ఏంటి అంటే ఆమె దేవుని సన్నిధికి వచ్చేసింది. ఆమెకున్నటువంటి శ్రమ భయంకరమైనటువంటి శ్రమగా భావించేసి ఆమె దేవుని సన్నిధికి వచ్చి దేవునికి మొరపెట్టుకుంటూ ఉంది. అలా దేవునికి మొరపెట్టుకుంటూ ఉంది కాబట్టే దేవుడు ఆమె సమస్యను తీర్చివేశాడు. మరి నీవు కూడా దేవుని సన్నిధికి వచ్చి నీకు కలిగినటువంటి శ్రమలను నీవు దేవునికి చెప్పినట్టయితే దేవుడు నీ శ్రమను చూ కూడా తీసివేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిట్టూర్పును తీసివేస్తాడు, నీకు కన్నీటిని తీసివేస్తాడు, నీ యొక్క బాధనన్నిటిని కూడా తీసివేస్తాడు. ఆయన కన్నీరు తుడిచేటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి హన్నా కన్నీరు తుడిచినటువంటి దేవుడు ఈరోజు నీ కన్నీటిని కూడా తుడవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా రెండవదిగా చూస్తే మనము దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది, దానిని చదువుదాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఏం చేయాలి అంటే దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. ఏం ప్రేమించాలి? దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో అది మనకు నెమ్మదినిస్తూ ఉంటది. మనకు కలిగినటువంటి బాధలన్నింటినీ గురించి మనము గుర్తు చేసుకొని మరి బాధపడుతూ ఉంటాం. గుర్తు చేసుకొని మరి మనం వే వేదన చెందుతూ ఏడుస్తూ ఉంటాం. నాకెందుకు ఈ శ్రమ వచ్చింది, నన్ను ఎందుకు ఇంతగా నిందించారు, వాళ్ళందరూ ఒకటైపోయారు, నేను ఒక్కదాన్ని ఒకటయ్యాను, ఎందుకు నన్ను ఇంత హింస పెడుతున్నారు అని చెప్పేసి మాటి మాటికి గుర్తు తెచ్చుకొని బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటే కంటే దేవుని సన్నిధిలో నీకు తెలుసు, దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే నీ సమస్యను తీరుస్తాడని. ఆయన వాక్యాన్ని నువ్వు చదివితే ఆదరణ కలిగినటువంటి అనేకమైన మాటల ద్వారా ఓదార్చబడతావు. దేవుడే నీతో స్వయంగా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు, నీ వాక్యము నా బాధలో నాకు.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రెండవదిగా దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. నీవు దేవుని వాక్యాన్ని ప్రేమించినట్టయితే నువ్వు బాధపడవు, కృంగిపోవు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే దేవుడే నీ బాధలో ఉన్నటువంటి వేదన అంతా, నీ మనసులో ఉన్నటువంటి ప్రతి వేదన బాధను కొట్టివేసి నీకు ఆయన సంతోషాన్ని ఇస్తాడు. నీ కన్నీరును తుడిచివేయటానికి నీకు వాక్యం ద్వారా మాట్లాడుతాడు. కాబట్టి దేవుని సన్నిధిని ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. మూడవదిగా చూస్తే యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనంలో, యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును అని చెప్పేసి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని రక్షణను ప్రేమించాలి. ఆయనను నమ్ముకున్న వారు ఎవరు కూడా సిగ్గుపడినట్లు ఎక్కడా లేదు. ఆయనను నమ్మినటువంటి వారు ఘనమైనటువంటి వారిగా చేశాడు కానీ ఘనహీనులుగా చేయలేదు. ఆయనను నమ్మినటువంటి వారిని తల ఎత్తేవారిగా చేశాడు కానీ తల దించుకునేటువంటి వారిగా చేయలేదు. ఈనాడు అనేక సమస్యలు, అనేక నిందలు, అవమానాలను భరిస్తూ ఉన్నావేమో. అయితే ఏమాత్రం కూడా కృంగిపోవద్దు, ఏమాత్రం వారిని ద్వేషించవద్దు, వారిని దూషించవద్దు, వారిని గురించి ఇతరులకు చెప్పవద్దు. ఎందుకంటే దేవుడు సమస్తం చూస్తున్నాడు, ఆయన నీతో ఉన్నాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నీవు దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని మందిరాన్ని ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, మూడవదిగా దేవుని రక్షణను ప్రేమించాలి. ఆయన యొద్దకు వస్తే ఆయన నీకు రక్షణ కలగజేస్తాడు. ఏ ఎవ్వరు ఏం చేసినా కానీ నిన్ను ఎదిరించడానికి ఎంతమంది కూడుకొని వచ్చినా కానీ నీ మీదకు ఎవరైతే వస్తున్నారో వారే వెళ్ళిపోతారు. దుష్టుడు గద్దించకుండానే పారిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఎంతమంది నీ యొద్దకు వచ్చినా నీవు దేవుని రక్షణను ప్రేమించినట్టయితే ఆయన ప్రతి ఒక్కరిని నీకు పాదాల కింద నిన్ను తృణీకరించిన వారందరినీ పాదముల మీద పడేటట్టుగా చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు దేవుని యొద్దకు వచ్చి దేవుడు నీ కన్నీరు తొడవాలి అంటే నీవు చేయాల్సినటువంటి పనులన్నీ చేయాలి. అప్పుడు నీ నిట్టూర్పును, నీ బాధను, దుఃఖమును ఎగిరిపోతాయని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిని ప్రేమించండి, దేవుని వాక్యాన్ని ప్రేమించండి, దేవుని రక్షణను ప్రేమించండి. ఈ మూడు పనులు మీరు చేసినట్టయితే దేవుడు నీకున్నటువంటి బాధలను, వేదనలను, నిట్టూర్పును అన్నిటిని తీసివేసే వేస్తాడు. కన్నీరును తుడిచేటువంటి దేవుడు ఆయన ఉన్నాడు. నీ కన్నీరును, నీ ప్రతి అవసరతలు, నీ అక్కరలను తీసివేసి నీకు ఆనంద సంతోషాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు నీ కన్నీరును, నీ దుఃఖాన్ని, నీ నిట్టూర్పును ఇవన్నీ ఎగిరిపోవాలంటే మరి ఈ వాక్యం విన్నటువంటి నీవు ఇప్పుడే ఈ క్షణమందే దేవుని యొద్దకు వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రతి అవసరతలు నీకు తోడుండి నీకు సహాయం చేస్తాడని ఈరోజు ప్రభు పేరిట నీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది అయితే నిట్టూర్పు, దుఃఖము, బాధలతో ఉన్నారో ప్రభు, ప్రతి ఒక్కరి కన్నీరు తుడిచే దేవుడు అయి ఉన్నావు తండ్రి. ఎంతమంది ఏ అవమానాలలో ఇబ్బందులు పడుతున్నారో ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకండి ప్రభు.
ప్రతి ఒక్కరికి కావలసినటువంటి అవసరతలను, అక్కరలను మీరు తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.